దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. చూడండి, రోజు మనల్ని దేవుడు స్వాతంత్రంగా ఉండమని కోరుచున్నాడు. స్వాతంత్ర్యము దేవుడు మనకిచ్చిన బహుమానము. మనల్ని బందీలుగా ఇడిపించి శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చానని చెప్పి దేవుడు మనకి స్వాతంత్రాన్ని అనుగ్రహించాడు. మనల్ని స్వాతంత్రంగా ఉండమన్నాడు. స్వాతంత్రం మనల్ని ఏం చేస్తుంది? ఉత్సాహాన్ని ఇస్తుంది, సంతోషాన్ని ఇస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది. దేవుని ప్రేమను ఇతరులకి పంచిపెట్టేలాగా ఇంకా ఎక్కువ కోణాల్లో మనం తీసుకోవాల్సిన ఆలోచనలు, విధానాలు బహు బలముగా కోటలు నిర్మించుకోవడానికి మనల్ని దేవుడు సిద్ధపరచుకోవడానికి మనల్ని స్వాతంత్రులుగా చేస్తున్నాడు. స్వాతంత్రం అనేది చాలా ఉత్సాహమైన, బహు ఉత్సాహమైన దినము, స్వాతంత్ర దినము. ఆత్మీయంగా స్వాతంత్రంగా ఉండాలంటే ఈ ఆత్మ బంధించి నరకానికి తీసుకెళ్లాలని సైతాను శత విధాల ప్రయత్నిస్తున్నప్పుడు మనల్ని దేవుడు స్వాతంత్రులుగా చేయాలని ఆశపడుతున్నాడు. చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయం 36 వచనం, కుమారుడు మిమ్మల్ని స్వాతంత్రముగా చేసిన ఎడల మీరు నిజముగా స్వాతంత్రులయ్యుందురు. మీరు నిజముగా స్వాతంత్రులయ్యాలంటే, నిజముగా స్వాతంత్రములు మీరు అవ్వాలి అంటే యేసుక్రీస్తు పక్షముగా మీరు ప్రార్థన చేయాలి, బాప్తీసం తీసుకోవాలి. ఎప్పుడైతే మీరు బాప్తీసం తీసుకున్నారో స్వాతంత్రులు అవుతారు. పశ్చాత్తాపడి మారు మనసు పొంది దేవుని సన్నిధిలో క్రమశిక్షణగా, క్రమంగా దేవుడి వాక్యాన్ని సేవిస్తారో మీరు ఎప్పుడు విజయము చూస్తారు. మీరు స్వాతంత్రులై ఉంటారు. స్వాతంత్రము చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనంలో, పాపులు నిన్ను ప్రేరేపించినప్పుడు ఒప్పకము.
పాపులు నిన్ను ప్రేరేపిస్తారు. బాప్తిసం తీసుకున్నాక కొన్ని రోజులకి స్నేహితులు వస్తారు, త్రాగుబోతులు వస్తారు. వాళ్ళు ఏ ఏ అలవాట్లు కలిగి ఉన్నారో సైతాను వారితో అనుసంధానం చేస్తాడు, వారితో సంబంధాలు ముడికడతాడు. పాపం చేసేవారు, జారత్వం చేసేవారు, వ్యభిచారం చేసేవారు, ప్రతి నీచమైన కార్యాలు చేసి మీ ఫ్రెండ్షిప్ని ఇంకా పెనుబంధాన్ని ఎక్కువ చేస్తాడు. లేని ఆప్యాయతలు కురిపిస్తాడు, లేని ప్రేమను కురిపిస్తాడు. ఎక్కడ లేని ఆప్యాయత వాళ్ళలోని కురిపిస్తారు. ఎందుకంటే ఎలాగైనా చేసి మిమ్మల్ని ప్రేరేపించాలని. ఆ ప్రేరేపణ చాలా భయంకరంగా ఉంటుంది. స్నేహితులు కదా, స్నేహితులను కాదనుకుంటానికి ఎలాగా? అలాంటిదప్పుడు చాలా జాగ్రత్తమైన నిర్ణయాలు తీసుకోవాలి. మీరు స్వాతంత్రులు, మీరు దేవుడికి అంటుకట్టుబడి ఉన్నారు. దేవుడు మీ హృదయంలో ప్రతిష్ఠించబడ్డాడు. దేవుడు మీ హృదయంతో అనుసంధానమై ఉన్నాడు. సమాధాన నిబంధన ఏర్పరచుకున్నాడు. కట్టడలను మీరు జాగ్రత్తగా చేస్తున్నారు. కొత్త హృదయం మీకు వచ్చింది, నూతన ఆత్మ మీకు వచ్చింది, నూతన కృప మీకు వచ్చింది, నూతన దేవుని సన్నిధి వచ్చింది. అప్పుడు సడన్గా ఎక్కడ లేని ఆత్మీయత కురిపించడానికి నీ స్నేహితులు, పాపిష్టి మనుషులు వస్తూ ఉంటారు. అప్పుడు పాపము నిన్ను ప్రేరేపించినప్పుడు నువ్వు ఒప్పుకుము. పాపము నిన్ను ప్రేరేపించినప్పుడు నువ్వు ఒప్పుకుము. కుమారుడు నిన్ను స్వాతంత్రంగా విడిపించడానికి స్వాతంత్రం చేశాడు. అలా స్వాతంత్రం చేసినప్పుడు నువ్వు ఎలా ఉండాలి? ఒక సైనికుడిగా ఉండాలి, యుద్ధవీరుడిగా ఉండాలి. నీ యుద్ధం ఏమిటి? నువ్వు అసలు ఏమిటి? నువ్వు ప్రభుకి నిన్ను నేను అర్పించుకున్నావు. ఇంకా బ్రతుకుచున్నది ప్రభు కోసమే బ్రతుకుచున్నావు, ప్రభు కోసం జీవిస్తున్నావు. ప్రభు కోసం జీవిస్తున్నప్పుడు నువ్వు శ్రమైనా, ఓర్పైనా, సహనమైనా. కీర్తనల గ్రంథం 37 అధ్యాయం 1 వచనం, చెడ్డవారిని చూచి నువ్వు వ్యసన పడకుము, దుష్కార్యము చేయువారిని చూచి నువ్వు మత్సరపడకుము. వారు గడ్డి వలె త్వరగా ఎండిపోవుదురు. యెహోవా యందు నమ్మిక ఉంచుము, మేలు చేయుము, యెహోవాను బట్టి సంతోషించుము.
యెహోవా యందు నమ్మిక ఉంచుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును, నీ మార్గములు యెహోవాకు అప్పగించుము. ఇక్కడ రెండు విధాలు చూస్తున్నాం. చెడ్డవారిని చూచి వ్యసన పడకుము. నీ చూపులు, నీ మనస్సు స్నేహితుడిని కాదనుకున్నావు, డిలీట్ చేసేసావు, నీ ఫ్రెండ్షిప్ని ఛేదించుకున్నావు. నీ పని, నీ గురి, నీ స్నేహితుడు ఎవరు? నువ్వు స్వాతంత్రుడువు, నువ్వు అభిషేకం పొందినవాడువు, నీ గురి ఏమిటి, దేవుడి కార్యాలు ఏమిటి అని అన్నీ తెలుస్తున్నాయి. అప్పుడు చెడ్డవారిని చూసి నువ్వు మస్తరపడకుము. ఒక మనసులో శోధన, సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప మరి ఏ శోధన మీకు సంభవించదని దేవుడు చెప్పాడు. కానీ చెడ్డవారిని చూచి నువ్వు మస్తరపడకము. వాక్యము చాలా విలువైంది. చెడ్డవారు నువ్వు అన్యాయాలు చేస్తారు, లంచాలు తీసుకుంటారు, అక్రమాలు చేస్తారు, ఎన్నో కార్యాలు చేస్తారు. వాళ్ళు పచ్చగా ఉన్నారు, చాలా బాగున్నారు, ఎంతో అభివృద్ధిలో ఉన్నారు, కారు కొనుక్కున్నారు, అన్నీ అమర్చుకుంటున్నారు. మేమేమి చేయలేకపోతున్నాం, మా ఇంకా నీళ్ళు వచ్చేస్తుంది, బ్యాలెన్స్ లేదు, అడుక్కు తినే పరిస్థితి వచ్చేసింది అనే స్థితిగతులు, నిరాశ నీకు వచ్చినప్పుడు దేవుడు పాదాలు పట్టుకోవాలి, దేవుడు వాక్యాన్ని పట్టుకుని ఉండాలి. అలా ఉండడానికి మంచి నేలలో నువ్వు విత్తబడి ఉండాలి, మంచి వాక్యము నువ్వు సేవించి ఉండాలి. నువ్వు మంచి వాక్యము మంచి నేలలో విత్తబడి ఉన్నప్పుడు నీకు నిరాశ, నిస్పృహలు, ఓర్పు, సహనాలు నీకు కలిగి ఉంటాయి. సమాధానం బంధం చేత నువ్వు కట్టబడి ఉంటావు. దేవుని కాపుదల నీకు ఉంటుంది. దేవుడు ఎంతో నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, అలాగే నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే నా బిడ్డ ఈ సమయంలో తప్పిపోతాడు. ఎందుకంటే చెడ్డవారిని చూచి నువ్వు వ్యసనపడకము, దుష్కార్యములు చేయవారిని చూచి నువ్వు మస్తరపడకము. వారు త్వరగా గడ్డి వలె ఎండిపోతారు, త్వరగా. నిజమండి, మా ఊర్లో త్రాగుడికి బానిస అయిపోయిన ఫ్రెండ్స్లు ఉన్నారు నాకు. వాళ్ళు చనిపోయారు, అప్పుడే బతికి లేరు. ఏది ఏమైనప్పటికీ దేవుడు మనల్ని ఇలా ఉంచాడు అంటే దేవుని కృప.
వారు త్వరగా ఎండిపోతారంట. నా కళ్ళ ముందర ఎంతమంది ఎంతమంది ఎంతమందిని చూస్తున్నాం. నిన్నున్నాడు, మొన్న ఉన్నాడు, మొన్న సంవత్సరం ఉన్నాడు, 4 సంవత్సరాల క్రితం ఉన్నాడు, 2 సంవత్సరాల క్రితం ఉన్నాడు, ఇప్పుడు లేడు. చెడ్డవారిని చూసి మస్తర పడకము. నీ గురి నీతి వైపు ఉండాలి. నీ నీతి మైమరుపు తొడుక్కోవాలి. విశ్వాసం అనే డాల్ని పట్టుకోవాలి. శిరస్త్రాణం పెట్టుకోవాలి. దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని కట్టుకోవాలి. సువార్త జోడు తొడుక్కోవాలి. నీతి అనే మైమరుపును తొడుక్కోవాలి. ఇవన్నీ కూడా అగ్ని బాణాలు ఆర్పడానికి దోహదపడతాయి. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చుము, నీ మార్గములు యెహోవాకు అప్పగించుము. సమాధానము బంధము చేత నువ్వు కట్టబడి ఉంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నిర్మలమైన మనస్సాక్షి ఉండాలి. మనస్సాక్షిని ఎక్కడ డ్యామేజ్ చేసుకోకూడదు. అనేక రీతిలుగా సైతాను అమాంతంగా పడి పట్టి పీడిస్తూ ఉంటాడు. అనేక రీతిలుగా మనల్ని మోసం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ప్రార్థన చేసుకో. మహాపరిశుద్ధుడికి స్తోత్రాలు. కుమారుడు మమ్మల్ని స్వాతంత్రంగా చేసిన యెడల నిజంగా స్వాతంత్రంగా ఉందురన్నావు తండ్రి. పాపులు నిన్ను ప్రేరేపించిన ఒప్పుకున్నావు తండ్రి. అయ్యా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నావు. పోయిన సంవత్సరం ఉన్నవాళ్ళు ఈ సంవత్సరం లేరయ్యా. 4 సంవత్సరాల క్రితం ఉన్నవాళ్ళు ఈ సంవత్సరం లేరయ్యా. అయ్యా, నీ కృప, నీ ప్రేమ, నీ దయ, నీ నీతి మమ్మల్ని ఆకర్షిస్తుంది, మమ్మల్ని కాపాడుతుంది, రక్షిస్తుంది, దీవిస్తుంది, ఆశీర్వదిస్తుంది. అయ్యా, ఉన్నంతలోనే ఆశీర్వాదంగా ఉంటే ఎంతో మేలని నీ కృపను అనుగ్రహించిన ఆయన. అయ్యా, తక్కువగా నమ్మకంగా ఉన్నవాడు మరి ఎక్కువ వాటిల్లో నమ్మకంగా ఉంటాడని చెప్పి నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నావు తండ్రి. ఆమేన్.